హలో అండి, welcome back to Indhu's collections. ఈరోజు మన కలెక్షన్ మొత్తం వచ్చేసి సింగిల్ టాప్స్ అయితే వచ్చేసాయండి. చాలా బాగుంటాయి. అది కూడా 150లో the best quality. చాలా బాగుంటాయి, ఎక్కడ డామేజెస్ ఉండవు. అండ్ ఈ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వస్తుంది. సైజెస్ కూడా మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేయకుండా మీకు అక్కడ కార్డ్బోర్డ్లో ఇచ్చేసాను. నీట్గా చూసి వన్ బై వన్ పిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ టాప్ వచ్చేసి 150 ఉంటుంది. షిప్పింగ్ is additional అండి. దీనికి బాటమ్ అండ్ దుపట్టా రెండు రావు. Single tops, single colours and sizes కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్ట్రన్ టాప్, చాలా బాగుంది. ఇది కూడా సైడ్ కట్ అయితే వస్తుంది. ఫ్రంట్ వర్క్ అయితే ఇచ్చేసారు. సైజ్ is XXLలో వచ్చేసిందండి. చాలామంది XXL కూడా అడిగారు. ఇది 48 దాకా వస్తుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్, నీ లెంత్ వస్తుందండి. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ అండ్ కేవలం ఏ టాప్ అయినా తీసుకోండి, 150 మాత్రమే. అండ్ షిప్పింగ్ is additional అండి. And next one cream colour top అయితే వచ్చేసింది. 150లో the best quality అండి. ఎక్కడ డ్యామేజెస్ అయితే ఉండవు. అండ్ రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదండి. అవి చూసే పిక్ చేసుకోండి ఎవరైనా. ఇది చూసారంటే కాలర్ నెక్ మోడల్ వచ్చేసింది, చాలా బాగుంది. And size is M, length full hands అండి. లెంత్ కూడా యాంకిల్ లెంత్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ మీకు ఈ కలెక్షన్లో ఏది నచ్చినా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ టాప్ అయితే వచ్చేసింది, jogger.
14 to 15 years.
14 to 15 years babies దాకా సరిపోతుందండి. ఓన్లీ 150 మాత్రమే. షిప్పింగ్ is additional అండి. ఏపీ తెలంగాణ మొత్తం 780 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాం. అండ్ నార్త్ సైడ్ అయితే 150 ఉంటుందండి. అండ్ పేమెంట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయకుండా ఎవరు పేమెంట్ అయితే చేయొద్దు. పేమెంట్ చేసేసి పక్కన పెట్టమన్నా కూడా కష్టం అండి. తర్వాత షిప్పింగ్ ఛార్జ్ కలిసి వస్తుందని పక్కన పెట్టమంటున్నారు. పక్కన పెట్టడానికి ప్రాబ్లం లేదు, అన్నిట్లో కలిసిపోయి అది ఐడెంటిఫై చేయడానికి ప్రాబ్లం అవుతుంది. అందుకనే పక్కన పెట్టడం కష్టమని చెప్తున్నాము. అండ్ డెలివరీ ఛార్జెస్ కూడా డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. నార్త్ సైడ్ అయితే 150 డెలివరీ ఛార్జెస్ ఉంటుంది. లోకల్ అయితే మొత్తం 80 ఉంటుందండి. అది చూసే ఉంటుంది, డిస్టెన్స్ అండ్ వెయిట్ని బట్టే ఉంటుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంది top. Side cut, front work అయితే వచ్చేసింది. సైజ్ చూపించమా, XL అయితే వస్తుంది. చాలా బాగుందండి, నో డ్యామేజెస్, చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ పిక్స్ కూడా విడివిడిగా పెట్టమని అడుగుతున్నారు. అలా పెట్టడానికి ప్రాబ్లం ఏం లేదు మేడం. కానీ ప్రాబ్లం ఏంటంటే మీకు పిక్స్ షేర్ చేసే టైంలో వేరే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి కుదరట్లేదు. టైం అంతా ఇక్కడే అయిపోతుంది. అప్పటిదాకా ఆ కస్టమర్ వెయిట్ చేయలేరు కదా, అందుకని పిక్స్ షేర్ చేయటం అయితే కుదరదు. అండ్ ఇక్కడే క్లియర్గా చూపిస్తున్నాం, ఈసారి సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాం, క్లియర్గా చూసుకోండి. ఇదైతే ఎస్ సైజ్ వస్తుంది. ఫ్రంట్ వర్క్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది టాపు. 150లో the best quality అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు క్వాలిటీ వర్త్ అనిపిస్తేనే నెక్స్ట్ మా దగ్గర ఆర్డర్ చేసుకోండి, నో ప్రాబ్లం.
అండ్ స్క్రీన్ షాట్ కూడా కొంచెం క్లియర్గా సైజ్ కనిపించేలా పెట్టండి. తర్వాత మళ్ళీ సైజ్ అడిగితే మేము చూసుకోవడానికి చాలా కష్టమవుతుంది. అండ్ రిప్లై కోసం కొంచెం వెయిట్ చేయండి. చాలా అంటే చాలా వస్తున్నాయి. నేను మార్జిన్ పెట్టుకునేదే చాలా తక్కువ కాబట్టి ఎంక్వైరీస్ ఎక్కువగా ఉన్నాయి. రిప్లై ఇవ్వటం కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎం సైజ్ అయితే వస్తుంది, ఫుల్ హ్యాండ్స్. ఓకే, చాలా బాగుంది. ఓన్లీ 150 మాత్రమే, నో డ్యామేజెస్ అండి. చాలా బాగున్నాయి, ఎక్కడ డౌట్ అవసరం లేదు. అండ్ మొన్న రెండు వీడియోస్కి వచ్చిన రెస్పాన్స్ అండ్ కొరియర్స్ మొత్తం రెడీ అయితే చేశాను. బట్ కొరియర్కి అయితే ఇంతవరకు ఇవ్వలేదండి. దానికి కూడా కారణం ఫెస్టివల్ వచ్చింది, సండే వచ్చింది. రేపు మార్నింగ్ అందరు కొరియర్స్ రెడీగా ఉన్నాయండి ఇవ్వడానికి. రేపు మార్నింగ్ ఇచ్చేసి ఈ ఆఫ్టర్నూన్ కల్లా ఈవినింగ్ కల్లా వాళ్ళకి ట్రాకింగ్ నెంబర్స్ కూడా ఇచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సైజ్ తిప్పి పెట్టవచ్చు. ఫ్రాక్ స్టైల్ అండి, ఫ్లోర్ లెంత్ వస్తుంది, ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఈ వీడియోలో ఏ టాప్ అయినా కేవలం 150 రూపీస్ మాత్రమేనండి. 150కి వర్తబుల్గానే ఉంటుంది, అందులో డౌట్ ఏమీ లేదు. క్వాలిటీలో కూడా డౌట్ ఏం లేదు. అది మళ్ళీ మళ్ళీ మీరు అడగాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ టైం రిపీటెడ్గా మీరే ఆర్డర్ పెడతారు. అండ్ లిమిటెడ్గా పెడుతున్నాం కాబట్టి, సింగిల్ పీస్ కాబట్టి వెంటనే సోల్డ్ అవుట్ అయితే అవుతున్నాయి. మళ్ళీ వెంటనే సోల్డ్ అవుట్ అవుతున్నాయి అని కూడా అడుగుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి XL size ma'am, front work అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కాటన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మెరూన్ కలర్ కాంబినేషన్. పిక్స్ కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. కనిపించకపోతే కామెంట్లో ఒక్కసారి పెట్టండి. అండ్ ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది, కేవలం 150 మాత్రమే. షిప్పింగ్ is additional madam. అది కూడా డిస్టెన్స్ని బట్టి షిప్పింగ్ డిసైడ్ అవుతుంది. మీరు పేమెంట్ కూడా అడ్రస్ పెట్టాకే ఇవ్వండి, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ ఒక్కొక్క చోటుకి ఒక్కొక్కలా ఉన్నాయి. అది అలా కాకుండా మామూలుగా మీరు షిప్పింగ్ వేసేస్తే నార్త్ సైడ్ వెళ్ళడానికి కూడా 80 రూపీస్ వేసేస్తే నార్త్ సైడ్కి మా మనీ పెట్టుకోవాల్సి వస్తుంది. నేను డ్రెస్సెస్లో పెట్టుకుంటుందే చాలా తక్కువ మార్జిన్, మళ్ళీ షిప్పింగ్ కూడా నేను పెట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ టాప్ అండి. ఇది కూడా ఎక్సెల్ దాకా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి క్రేప్ వస్తుంది, ఇది బనియన్ క్లాత్ వస్తుంది, చాలా బాగుంది. కేవలం 150 మాత్రమే అండ్ నో డ్యామేజెస్, చాలా బాగుంది. అండ్ ఈ వీడియోలో ఏ టాప్ అయినా తీసుకోండి, 150 మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్.
Size is XL, XL size దాకా అయితే వస్తుంది. ఇది కాటన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా 150లో చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అండి ఇది. ఏ డౌట్ అవసరం లేదు, చాలా బాగుంది. అండ్ పిక్స్ అయితే షేర్ చేయమని అడగొద్దు మేడం. అండ్ కాల్స్ అస్సలే చేయొద్దు. మీరు కాల్ చేసి మేము అటెంప్ట్ చేయాలి అంటే కస్టమర్ మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి కుదరట్లేదు. అందుకనే మేము ప్రతి కాల్ కొన్నిసార్లు కట్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది, సూపర్. ఇది ఎక్సెల్ ఉంటుంది చూడండి, ఇది కూడా ఎక్సెల్ దాకా వస్తుందండి, చాలా బాగుంది. మొత్తం బ్రాండెడ్ టాప్సే, 150కి వర్తబుల్ అండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చితేనే. కస్టమర్ కొంతమందికి డౌట్ కూడా ఉంది, కస్టమర్ రివ్యూస్ని బట్టి మమ్మల్ని ఫాలో అవ్వండి. ఓన్లీ 150 మాత్రమే, 150లో the best quality. And next వచ్చేసి ఆరెంజ్ స్ట్రైప్స్, డ్యామేజెస్ ఎక్కడా ఉండవండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. చూసారు కదా, చాలా బాగుంది. ఇది umbrella cut, size is M, చాలా బాగుంది. పిక్లో లైట్గా కనిపిస్తుందండి, బట్ ఇది కొంచెం bright colour. And clear screen shots తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow colour combination, size is XS. చూడమ్మా ఏ సైజ్ ఉందో, ఎస్ ఎస్ ఉండదు, ఎం దాకా వస్తుంది. చూడండి ఇది కూడా ఓకే ఎస్, ఓకే ఎస్. చూస్తున్నారు కదా, మీకు సైజు కూడా డ్రెస్ మీదే పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తున్నారని అనుకున్నాను. క్లియర్ స్క్రీన్ షాట్ తీయండి. ఏ టాప్ అయినా 150 మాత్రమే. అండ్ షిప్పింగ్ is additional అండి, అది కూడా మీరు పెట్టే అడ్రస్ని బట్టి మేము చెప్పాకే షిప్పింగ్ ఛార్జెస్ వేయండి. ముందే అమౌంట్ వేసేసి తర్వాత అడ్రస్ పెడితే అది నార్తో సౌతో అదేంటో తెలియట్లేదు, షిప్పింగ్ ఛార్జ్ పెరిగిపోతుంది, ఆ బడినంతా నా మీద పడుతుంది. అది కొంచెం కష్టమవుతుందండి, ఎందుకంటే నేను పెట్టుకుంటుంది చాలా లో మార్జిన్. ఈ మార్జిన్లో కూడా మళ్ళీ ఎక్సెస్ అమౌంట్ అంటే నాకు కష్టమవుతుంది. అండ్ పిక్స్ అడగటానికి కూడా కొంచెం ఆలోచించండి మేడం, నేను న్యూగా స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు వర్కర్స్ని మెయింటైన్ చేయడానికి కూడా అవ్వదు ఇంత లో కాస్ట్లో. నెక్స్ట్ ఇది XS top, blue colour cloth, rayon cloth, చాలా బాగుంది. ఏ టాప్ అయినా తీసుకోండి, కేవలం 150 మాత్రమే. Shipping is additional. Order confirm చేశాకే payment వేయండి మేడం, ముందే పేమెంట్ వేసేస్తే మీ మనీయే లాస్ అవుతుంది. అండ్ సోల్డ్ అవుట్ అంటే సింగిల్ పీస్ ఉంటుంది కాబట్టి ఎవరో ఒకళ్ళు ఆర్డర్ బుక్ చేస్తారు కాబట్టి సోల్డ్ అవుట్ అయితేనే చెప్తాను, కానీ ముందే చెప్పను. ఈ సైజ్ is M, చాలా బాగుంది, సిమెంట్ కలర్.
కేవలం 150 మాత్రమే. No damages, quality the best quality. 150లో the best quality అండి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. వీడియోలో చాలా క్లియర్గా పెట్టుకున్నాను ఇవాళ. అందరూ కనిపించట్లేదు అని చెప్తున్నారు, అది సైజెస్ కూడా అర్థం కావట్లేదు అని చెప్తున్నారు కాబట్టి నేను ఇలా ప్లాన్ చేశాను. చూడండి, చాలా బాగుంది. అండ్ దగ్గరగా చూపించరా, జూమ్ చేస్తాను. చాలా బాగుంది డ్రెస్ అయితే, ఎక్సెల్. అండ్ క్వాలిటీలో ఎక్కడా ప్రాబ్లం ఉండదండి, 100% గ్యారంటీ. అండ్ చూస్తున్నారు కదా, మీకు క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ వెస్ట్రన్ టాప్, కేవలం 150 మాత్రమే. ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, 150 మాత్రమే. Shipping is additional, size is S. చాలా బాగుంది western style top. Okay. And వర్కర్స్ని maintain చేయటానికి నేను ఎక్కువ మార్జిన్ పెట్టుకోలేదు మేడం, నేను అన్నీ చూసుకోవాలి. హెల్పర్స్ ఉంటే పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటారు, కానీ చాలామంది వర్కర్స్ అయితే లేరు. పిక్స్ పెట్టడం ఇవన్నీ చాలా కష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ఫ్రంట్ బటన్స్ అయితే వచ్చేసాయి. అండ్ సైజ్ is M, చాలా బాగుంది, లెనిన్ క్లాత్. ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 150 మాత్రమే. అండ్ కొరియర్స్ కూడా ప్యాక్ చేసేసారు, అడ్రస్లు కనిపించకుండా. మేడం నేను రీల్లో పెట్టిందే మీ ప్యాకెట్స్ అన్నీ రెడీ చేశాను, పంపించేశానని మీకు తెలియడం కోసమే నేను ఆ రీల్ పోస్ట్ చేశాను. కానీ అందులో కూడా అడ్రసెస్ కనిపించట్లేదని కూడా అడిగారు. నేను ఈ అడ్రస్ కనిపిస్తున్నాయా లేదా అని కాదు, నేను రెడీ చేశానని ఇన్ఫర్మేషన్ కోసం పెట్టాను మేడం. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఫ్లోర్ లెంత్ వస్తుంది మేడం. ఫ్రాక్ అయితే ఫ్రాక్ అలా వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. క్లియర్గా కనిపిస్తుంది కదా మేడం, సైజుతో సహా. మళ్ళీ మళ్ళీ సైజెస్ అయితే అడగొద్దు, మీరు సైజు కనిపించేలాగే పిక్ తీసుకోండి. మీకు ఆ సైజు ఓకే అంటేనే బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో ఏదైనా తీసుకోండి, కేవలం 150 మాత్రమే. 150కి the best quality అండి, నో డ్యామేజెస్, చాలా బాగున్నాయి. అండ్ ఇది చూసారా, ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. జూమ్ చేద్దామంట, ఒక్కసారి జూమ్ చేస్తున్నాను చూడండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది.
చాలా బాగుంటుంది. చూసారు కదా, మీకు క్వాలిటీ అర్థమవుతుంది కదా మేడం. అండ్ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి మేడం, అండ్ ఒక కామెంట్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ the best ప్రైజెస్లో అయితే మన వీడియోలో ఉంటాయి. నెక్స్ట్ చేస్తే చున్నీ బాటమ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సైజ్ is XL, చాలా బాగుంది చూడండి. అండ్ ఓన్లీ 150 మాత్రమే, the best quality. క్వాలిటీలో ఎక్కడ డౌట్ అయితే లేదు, చాలా బాగుంటుంది. కేవలం 150 మాత్రమే. ఈ వీడియోలో ఏ టాప్ అయినా తీసుకోండి, 150 మాత్రమే. అండ్ షిప్పింగ్ is additional అండి. అండ్ నెక్స్ట్ గ్రే కలర్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా చూడండి. అండ్ సైజ్ is M, చాలా బాగుంది. షిప్పింగ్ is additional అండి, ఓన్లీ 150 మాత్రమే. సోల్డ్ అవుట్ అయిపోయాక ఎవ్వరూ మనీ వేయొద్దు మేడం. నేను ఉన్నాయి అని చెప్పినప్పుడే మీరు మనీ అయితే వేయండి, లేదంటే మీ మనీ వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ మేము ఇచ్చేదాకా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఫ్రంట్ చూసారా, నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను, చాలా బాగుంది చూడండి ఇది కూడా. అండ్ సైజ్ is L వస్తుంది. నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ వచ్చేసి పీకాక్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, క్వాలిటీలో ఎలాంటి ప్రాబ్లం లేదు. కేవలం 150 మాత్రమే. షిప్పింగ్ is additional అండి. పిక్స్ అయితే షేర్ చేయడానికి కుదరదు. ఇది వచ్చేసి ఎం సైజ్ దాకా వస్తుంది. అండ్ మీరు అడ్రస్ పెట్టాక పేమెంట్ చేయండి మేడం, ఎందుకంటే అడ్రస్లో మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో ఆర్డర్ అనేది తెలియట్లేదు. ఎక్కడి నుంచి మీరు ఆర్డర్ ప్లేస్ చేసినా దానికి 80 రూపీసే చెప్తున్నాము. నెక్స్ట్ అది చూస్తే నార్త్ అవుతుంది, పేమెంట్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది, మాకు కష్టం అవుతుంది. అందుకని మీరు అడ్రస్ పెట్టి మేము కొరియర్ ఛార్జెస్ చెప్పాక మీరు పేమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, చాలా బాగుంది. ఇది జీన్స్ మీదకి పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే మన ఛానల్లో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. కస్టమర్స్ కొరియర్స్ వచ్చాక మీరు రివ్యూస్ కూడా ఇవ్వండి మేడం, నెక్స్ట్ కొనే వాళ్ళకి అది ప్లస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, చాలా బాగుంది డిఫరెంట్గా orange colour combination, size is XXL, చాలా బాగుంటుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional.
సైజెస్ కనపడేలాగా క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీయండి మేడం. మళ్ళీ మళ్ళీ సైజెస్ అడిగితే మేము వెతకటం కష్టం అవుతుంది, మళ్ళీ చూసి చెప్పాలి పిక్స్లో, అది మాకు ఐడెంటిఫై చేయడానికి టైం పడుతుంది. అందుకనే సైజెస్ కూడా రాసి మరీ డ్రెస్ మీద పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్. ఇది కెమెరాలో కొంచెం లైట్గా పడుతుంది అనుకుంటుంది చూడమ్మా సైజు. అండ్ బ్రైట్ కలరే మేడం, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా నో డ్యామేజెస్ మేడం, చాలా బాగున్నాయి. సైజ్ is XL, చాలా బాగుంటుంది. కాలర్ నెక్ అయితే వచ్చేసింది. షిప్పింగ్ is additional, కేవలం 150 మాత్రమే. No damages, best quality. క్వాలిటీలో అయితే డౌటే లేదు, మీరు ఒక్కసారి పర్చేస్ చేస్తే మీకే తెలుస్తుంది. అండ్ డౌట్ ఉన్న వాళ్ళు కస్టమర్ రివ్యూస్ చూసాకే చేయండి మేడం. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చాలా బాగుంది. Size is S. చాలా కలెక్షన్ ఉందండి, ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. కలర్స్ పర్పుల్, ఇది క్రీమ్ కలర్, క్రీమ్ కలర్. ఇది కూడా XXL వస్తుంది, XXL దాకా వస్తుంది మేడం. చాలా బాగుంది. చాలామంది XXL అయితే అడిగారు చూడండి. మీ దగ్గర ఉన్న జీన్స్తో కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కేవలం 150. ఈ ప్రైజెస్లో ఎక్కడా రావు, చాలా బెటర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి మేడం. అస్సలు ఎక్కువ మార్జిన్ అయితే పెట్టుకోను నేను. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి parrot green, light parrot green,
Pista.
pista green. Okay,
Olive.
olive green, pista green. Okay, size is అనుకుంటుంది చూడు, సైజ్ XXL size దాకా వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్కి వర్క్ కూడా వచ్చింది మేడం, చాలా బాగుంది చూడండి. అండ్ జూమ్ చేస్తున్నాను, ఒక నిమిషం చూసుకోండి. మీరు క్వాలిటీ కూడా చూసుకొని పర్చేస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కడా డౌట్ అయితే అవసరం లేదు, the best quality ఇస్తాను. Okay, size is XXL. క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీయండి మేడం. నేను సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. తర్వాత సైజ్ అడిగితే చెప్పడం మాకు కష్టం అవుతుంది. కేవలం 150 మాత్రమే, పిక్స్ పెట్టడం కష్టం అవుతుంది. అండ్ ఫోన్స్ చేయొద్దు, ఫోన్ క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చెప్తున్నాలే, క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ మీరు అడిగే అవకాశం లేకుండానే చూపిస్తున్నాను. ఇదైతే XL వస్తుంది, సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాను, కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ అడగడానికి ఏమీ లేదు మేడం. ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది, అందరికీ ఆన్సర్ చేయడానికి టైం పడుతుంది, అందుకని ఇలా క్లియర్గా పెట్టాను. మీకు ఏ డ్రెస్ నచ్చినా క్లియర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంది. ఇది కూడా XL దాకా వస్తుంది.
అండ్ ఇంకా చాలా డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. మీరు సైజ్ కనిపించేలాగా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి మరి వాట్సాప్కి పిన్ చేయండి. మీరు సైజెస్ పిక్లో కనిపించకుండా తీసినా మళ్ళీ మేము సైజెస్ మెన్షన్ చేయడం చాలా కష్టం అవుతుంది, లేట్ అవుతుంది. సో మీరు సైజెస్ మాత్రం కనిపించేలాగే పిక్ పెట్టండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఫ్లోరల్ అయితే వచ్చేసిందండి. ఫ్రాక్ మోడల్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఇది ఎల్ సైజ్ దాకా వస్తుంది. అండ్ ఇది ఫ్రాక్ మోడల్ చాలా బాగున్నాయి. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, the best quality. చాలా క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో కూడా. And next one maroon colour combination, size is M అండి. చాలా బాగుంది. కేవలం 150 మాత్రమే. మనం ఇంట్లో ఉన్న లెగ్గిన్స్ కానీ జీన్స్ కానీ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాలేజ్ వేర్, స్కూల్ పిల్లలకు కూడా చాలా బాగుంటాయండి. The best quality, ఎక్కడ డ్యామేజెస్ అయితే ఉండవు. మల్టీపర్పస్ కూడా యూస్ చేయొచ్చు. ఇది చూసారు కదా, చాలా బాగుంది. ఫ్రాక్ మోడల్ అయితే వచ్చేసింది, ఎక్సెల్ దాకా వస్తుంది. అండ్ ఫ్లోర్ లెంత్ వస్తుందండి. ఫ్రాక్ మోడల్ క్లియర్గా కనిపిస్తున్నాయి మేడం. ఎవరైనా సరే క్లియర్గా పిక్ తీసి వాట్సాప్లో సెండ్ చేయండి. అది కూడా నాకు సైజ్ నేను అక్కడ పెట్టిన కార్డ్బోర్డ్ కనిపించేలాగా పెట్టండి. అది కేవలం మీకు అర్థం అవ్వాలనే నేను అలా పెడుతున్నాను. ఇది సైజ్ is XL, floral అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఫ్రంట్ బటన్ మోడల్ ఇచ్చేసారు. అండ్ ఏ టాప్ అయినా తీసుకోండి, 150 మాత్రమే. And quality the best quality. ఒకసారి పర్చేస్ చేశాక మీరే చెప్తారు, అందులో డౌట్ ఏమీ లేదు. అండ్ తర్వాత క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది ఇది కూడా. And shipping is additional madam. And size is M. And video కూడా ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు. అదేంటంటే మేడం, నేను వచ్చిన ఆర్డర్స్ అన్నీ ప్యాక్ చేసుకొని పక్కన పెట్టాకే కొత్త వీడియో చేస్తున్నాను. ముందే వీడియో చేస్తే అవి ఆగిపోతే మళ్ళీ కస్టమర్కి ఇబ్బంది అవుతుంది. అందుకని ఒకసారి వచ్చిన ఆర్డర్ కంప్లీట్గా నేను ప్యాక్ చేసి పక్కన పెట్టాకే మళ్ళీ వీడియో పెడతాను. అందుకని నేను ఎగ్జాక్ట్ టైం చెప్పలేకపోతున్నాను వీడియో ఎప్పుడు అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, చాలా బాగుంది. ఫ్రంట్ అయితే వర్క్ వచ్చేసింది, క్లాసీ కలర్ మేడం. దీనికి జీన్స్ కలర్ జీన్స్ ఉంటుంది కదా, అది ప్యారప్ చేసినా చాలా బాగుంటుంది. మన దగ్గర జీన్స్ ఉంటాయి, లెగిన్స్ ఉంటాయి, ప్యారప్ చేసుకోవచ్చు. సింగిల్ టాప్ అయినా చాలా బాగుంది. XXL size అయితే వస్తుంది. అండ్ కేవలం 150 మాత్రమే. The best prices madam, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూసారు కదా, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
పౌచ్ అదేంటి పాకెట్ కూడా ఇచ్చేసారు. ఎస్ సైజ్ అయితే వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇది కాటన్ అయితే ఉంది. అండ్ కలెక్షన్ చాలా బాగుంది మేడం. ఇవాళ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఫోన్లో క్లియర్గా క్వాలిటీ కూడా అర్థమవుతుంది. సైజ్ is M వస్తుంది, కేవలం 150 మాత్రమే. షిప్పింగ్ is additional. మళ్ళీ పిక్స్ అయితే పెట్టలేం మేడం, పిక్స్ పెట్టేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోకుండా పక్కన పెట్టేయమంటున్నారు. ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నాకే మేము, అది కూడా సింగిల్ పీసెస్ కాబట్టి వెంట వెంటనే ఆర్డర్స్ బుక్ అయిపోతున్నాయి. పక్కన పెట్టండి అంటే కష్టమవుతుంది మేడం. మీరు పేమెంట్ కన్ఫర్మ్ చేసుకొని పేమెంట్ వేసాకే మేము పక్కన పెట్టేస్తాం మీది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా క్లాసిక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది madam. And size is M and quality కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ జిప్ అయితే వచ్చేస్తుంది. క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ జీన్స్ చాలా బాగుంది మేడం. ఇది కూడా చూసారు కదా, ఇదైతే మీకు జూమ్ చేసి మరి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎం సైజ్ అయితే వస్తుంది. కిందకనమ్మ నెక్ చక్కగా వైట్ కలర్ జీన్స్ ప్యారప్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం. అసలు ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఇలాంటి టాప్స్ అయితే రావు. చాలా బాగున్నాయి. ఎక్కడా కూడా బై మిస్టేక్ కూడా వీటిల్లో డ్యామేజెస్ అనేవి ఉండవు. చాలా క్వాలిటీగా ఉంటాయి, అందులో డౌటే లేదు. అండ్ కేవలం 150 మాత్రమే. అండ్ ఇది చూసారు కదా, జీన్స్ వెస్ట్రన్ టాప్ మోడల్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఫ్రంట్ బటన్తో అయితే కేవలం ఇది ఎల్ సైజ్ దాకా వస్తుంది. వెనక వైపు ఉంటుంది చూడు, ఎల్ సైజ్ దాకా వస్తుంది మేడం. అండ్ జీన్స్ ఇది చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ క్లియర్గా కనిపిస్తుంది. ఇవాళ వీడియో అయితే చాలా బాగా వచ్చింది, మొత్తం క్లియర్గానే కనిపిస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా కనిపిస్తుంది. నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. డౌట్ ఉన్న వాళ్ళు ఇంకా దగ్గరగా పెడుతున్నాను కాబట్టి చూసుకోవచ్చు మీరు. అండ్ చూస్తున్నారు కదా, ఇది ఎక్సెస్ దాకా అయితే వస్తుంది. చాలా బాగుంది టాప్. కేవలం 150 మాత్రమే. Shipping is additional madam. మంచి కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూసారు కదా, ఫ్రంట్ వర్క్ అయితే వచ్చేసింది. And size is L, only 150. Shipping is additional.
అండ్ పేమెంట్ కూడా మీరు ఆర్డర్ మెన్షన్ చేశాకే డెలివరీ ఛార్జెస్ పేమెంట్ చెప్పాకే వేయండి మేడం. ముందే పేమెంట్ వేసి తర్వాత మేము డెలివరీ టైంలో అడ్రస్ చూసుకున్నప్పుడు అది నార్త్ అవుతుంది, అప్పుడు మాకు ఎక్స్ట్రా 50 యాడ్ అవుతుంది. నేను పెట్టుకుంటుంది తక్కువ మార్జిన్, అందులో మళ్ళీ డెలివరీ ఛార్జెస్ నేను వేసుకోవాలంటే కష్టం అవుతుంది. ఇది చూసారు కదా, వర్క్ అయితే వచ్చింది, ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది. సైడ్ చూడండి చాలా బాగుంది వర్క్ కూడా. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను, చూస్తున్నారు కదా చాలా బాగుంది. అండ్ ఇంత తక్కువ ఎందుకు, ఇంత తక్కువ ఎందుకు అనాల్సిన అవసరం లేదు మేడం, ఎందుకంటే నేను చాలా తక్కువ మార్జిన్స్లో పెట్టుకుంటున్నాను. అండ్ చాలా బాగుంది quality wise, no doubt, no damages. XL size clear screen shot తీసి వాట్సాప్కి అయితే పిన్ చేసేయండి. అండ్ రిప్లై కోసం కొంచెం వెయిట్ చేయండి మేడం, ఎందుకంటే చాలా తక్కువ మార్జిన్ కాబట్టి ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది. వన్ బై వన్ అందరికీ ఆన్సర్ చేయాలి, నేను ఎక్కడ ఎవరిని మిస్ చేయట్లేదు, అందరినీ రిప్లై చేస్తున్నాను, అందరికీ ఆన్సర్స్ ఇస్తున్నాను. ఇది సైజ్ వచ్చేసి ఎం వస్తుందండి. కింద చూపించరా, ఇది చూడండి కింద మోడల్ చాలా బాగుంది. And size is M, only 150. చక్కగా బ్లాక్ జీన్స్తో అయితే పేరప్ చేయొచ్చు. స్కూల్ గోయింగ్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. వీడియోలో ఎంత అవుతుంది తొందరగా చూపించాను. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఫ్రంట్ చూసారు కదా, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. సైజ్ is L లేదండి, ఇది ఎల్ కాదు, ఎక్సెల్ దాకా వస్తుంది. చూస్తున్నారు కదా విత్ ఎంత ఉందో, ఎక్సెల్ దాకా వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, the best quality, no doubt. అందులో కేవలం 150 మాత్రమే. మీ దగ్గర ఉన్న జీన్స్తో కానీ లెగ్గింగ్తో కానీ పేరప్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు అడిషనల్గా కొనుక్కునే అవసరం కూడా ఉండదు. ఇది చూస్తున్నారు కదా, ఫ్రంట్ కాలర్ నెక్ వచ్చింది, చాలా classic colour and size is L, చాలా బాగున్నాయండి. అండ్ 150లో the best quality, అది మీరు పర్చేస్ చేశాక మీరే చెప్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇది చూసారు కదా, బ్లాక్ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ ఏంటో డబుల్ ఎక్సెల్ దాకా వస్తుంది. దానికి ఏముందో చూడు, డబుల్ ఎక్సెల్ దాకా వస్తుంది. చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ అయితే ఉందండి. ఈ కలెక్షన్ని అక్కడ మిస్ చేసుకోవద్దు, తక్కువ కాస్ట్ అనుకోవద్దు, ఎందుకంటే నేను తక్కువ మార్జిన్ వేసుకున్నాను కాబట్టి. ప్రీమియం డ్రెస్సులు కావాలన్నా కూడా ముందు ముందు వీడియోస్లో ప్రీమియం డ్రెస్సులు కూడా నేను పెడతాను. అండ్ డబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చింది బ్లాక్. మీకు ఈ కలెక్షన్లో ఏది నచ్చినా కూడా మా వాట్సాప్ నెంబర్కి పించేయండి, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఇదైతే ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది. ఫ్రంట్కి కొంచెం డిఫరెంట్ నెక్ అయితే ఇచ్చేసారు, మొత్తం ఫ్లోరల్ వచ్చింది, లైట్ స్కై కలర్ అండి, చాలా బాగుంది. ఇది లాస్ట్ పీస్ మన వీడియోలో.
అండ్ నెక్స్ట్ వన్, ఇంకా లాస్ట్ పీస్. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ పిక్స్ అడగొద్దు. అండ్ పేమెంట్ కూడా అడ్రస్ మెన్షన్ చేసిన తర్వాతే పేమెంట్ వేయండి, అప్పటిదాకా పేమెంట్ అయితే చేయొద్దు. అండ్ ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. Thank you for watching అండి.